మనం ముందు వీడియోలో ధనత్రయోదశి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు దీపావళి పండుగలో రెండవ రోజైన నరక చతుర్దశి గురించి తెలుసుకుందాం. పూర్వం భూదేవికి విష్ణుమూర్తి అవతారమైన వరాహస్వామికి ఒక కొడుకు పుడతాడు. తనకి నరకాసురుడు అని పేరు పెట్టారు. ఆయనకు విష్ణుమూర్తి వరం ఇచ్చి చాలా శక్తులు ఇచ్చారు. మొదట నరకాసురుడు చాలా మంచి పనులు చేసేవాడు. కానీ కొద్ది కాలం తర్వాత అతనిలో అహంకారం పెరిగిపోయింది. తనకు ఎవరూ సమానం లేరని అనుకున్నాడు. ఆ అహంకారంతో దేవతలపై దాడి చేశాడు. ఇంద్రుడి సింహాసనం, ఆభరణాలు, ఐరావతం అన్నీ తీసుకున్నాడు. అంతేకాదు, అనేక మంది దేవకన్యలను బంధించాడు. దేవతలందరూ భయపడి శ్రీకృష్ణుని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధం భీకరంగా జరిగింది. చివరికి శ్రీకృష్ణుడు, సత్యభామ ఇద్దరూ కలిసి నరకాసురుని హతమార్చి ధర్మానికి న్యాయం చేకూర్చారు. నరకాసురుడు మరణించే ముందు శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ, నా మరణ దినం ప్రజలకు ఆనందదాయకమైన పండుగగా జరగాలి అని కోరాడు. శ్రీకృష్ణుడు నరకాసురుడికి ఆ వరమిచ్చారు. ఆ రోజు నుంచే ప్రజలు ఉదయాన్నే నూనె స్నానం చేయడం మొదలుపెట్టారు. దీన్ని అభ్యంగ స్నానం అంటారు. ఇది పాపనాశనం, శరీర పరిశుభ్రత, ఆత్మశాంతిని ఇస్తుందని నమ్మకం. ఆ రోజు దీపాలు కూడా వెలిగిస్తారు. పాపం, అజ్ఞానం తొలగి శుభం, జ్ఞానం రావాలని కోరుకుంటారు. ఆ రోజు నరక చతుర్దశిగా పిలువబడింది. అహంకారం, అధర్మం ఎంత బలమైనవి అయినా సత్యం మరియు ధర్మం ముందు నిలబడలేవు.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఓ ప్రభు, అసత్యం నుండి సత్యానికి నడిపించు, చీకటి నుండి వెలుగుకు నడిపించు, మరణం నుండి అమృతత్వానికి నడిపించు అని ఈ శ్లోకానికి అర్థం. ఈ నరక చతుర్దశి మీ జీవితంలో నుండి అన్ని చీకట్లు తొలగిపోయి వెలుగులు, సంతోషాలు, ఆరోగ్యం నిండాలని కోరుకుంటూ నరక చతుర్దశి శుభాకాంక్షలు.